అపవాదికి ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 27వ వచనం తొందరగా చదువుదాం. అపవాదికి చోటు ఇయ్యకుడి. ఎందుకు అపవాదికి చోటు ఇవ్వకూడదు అంటే, ఈ దిన ఆకాశమునికి ఎక్కిన పెద్ద పెద్ద దైవ సేవకులు సైతము కిందకు పాడేసే రోజులు ఇవి. అభిషేకముతో మహా గొప్ప పరిచర్య చేసే సేవకులు సైతమును అపవాది అయిన శత్రువు ఏ కోణములో కింద పడేస్తుందో తెలియటలా. కాబట్టి ప్రియ దైవ జనాంగమా, ఆయన రక్తము చేత కనబడి కొనబడిన సంఘమా, నా ఆత్మీయ పిల్లలారా, జరుగుతున్న సంగతులను, వినుచున్న సంగతులను నా చెవిన పడినప్పుడు వేదన, దుఃఖము, ఆవేదన రాత్రంతా కలిగి ప్రార్థించగా, ఇప్పుడు వాగ్దానాలతో కూడిన వాక్యాలు కాదు, ఇహలోక సంబంధమైన ఆశీర్వాదాలు కాదు మనకు కావాల్సింది. పరలోక రాజ్యానికి చేరే ఆత్మీయమైన మంట కలిగిన వాక్యాలు కావాలి మనకి. కానీ మన జీవితాలలో అపవాదికి ఎక్కడో చోటిస్తున్నాం. చోటిస్తేనే అపవాది మన మధ్యకి రాగలుగుతాది, అపవాది మన ఇంటిలోనికి రాగలుగుతాది, మన ఒంటిలోనికి రాగలుగుతాది, మన జీవితంలోనికి రాగలుగుతాది, మన కుటుంబంలోనికి రాగలుగుతాది. మనం చేస్తున్న స్వాస్థ్యాల, వ్యాపారాల, వాహనాల, కష్టార్జితాల వాటిలోనికి అపవాది ఎంటర్ అవుతుంది అంటే అపవాదికి నువ్వేం చేస్తున్నావు? ఎందుకు అపవాదికి చోటు ఇవ్వద్దంటే, అపవాది అంటే గర్జించే సింహం వలె తిరుగుతుందంట. అదేమి ఊరక కూర్చోవాలా? అపవాది ఊరక మౌనంగా లేదు. ఇప్పుడు పేతురు భక్తుడు అంటున్నాడు, పేతురు గ్రంథం 5వ అధ్యాయం 8వ వచనం తీనాంశలాగా అంటాడు, మీ విరోధి అయిన అపవాది గర్జించే సింహం వలె తిరుగులాడుతున్నాడు. ఎందుకంటే ఎవరు దొరుకుతారా పట్టుకుందామని. ఆ వాడు తిరుగుతున్న సమయం నీ కుటుంబం దొరకటానికి వీల్లేదు. వాడు తిరుగుతున్న సమయంలో నీవు దొరకటానికి వీల్లేదు. వాడు తిరుగుతున్న సమయంలో నీ పిల్లలు దొరకటానికి వీల్లేదు. వాడు తిరుగుతున్న సమయంలో మీ వ్యాపారాల, స్వాస్థ్యాల, కుటుంబాల, చేతి పనుల, వాహనాలు ఏవి అయితే జీవనోపాధికి అనుకుంటున్నారో అవి దొరకటానికి వీలు.
క్రైస్తవ సమాజమా, దైవ జనాంగమా, దేవుని పిల్లలమని చెప్పుకుంటున్న నా పిల్లలారా, ఇప్పటి వరకు మనకు తెలియకుండానే చాప కింద నీరులాగా అపవాది అయిన శత్రు మన ఇంటిలో చొరబడిపోయింది. ఇక వాడు మన ఇంటిలో ఉండటానికి వీలు, మన జీవితంలో ఉండటానికి వీలు, మన కుటుంబాల్లో ఉండటానికి వీలు, మన ఆత్మీయస్థితిలో ఉండటానికి వీలు. రామ సదకరవ శందరసే. రిమదురహదరకరవ శందరహదరసే. ఆత్మీయ పోరాటంలోనికి రావాలండి. పౌరుషము కలిగిన క్రైస్తవులుగా మార్చబడాలండి. అపవాదిని జయించే శక్తి ఎవరికుందో చెప్పమంటారా? అపవాది కోరలు విరిచే శక్తి ఎవరికుందో చెప్పమంటారా? అపవాది మన ఇంటిలోనికి రాకుండా మనల్ని చూస్తేనే దడదడలాడేది ఎవరిని చూస్తే అంటదో తెలుసా? ఇప్పుడు మన ఆరాధనలు, మన పాటలు, మన భక్తి, మన ఆత్మీయ స్థితి, మన ప్రార్థనా జీవితం అపవాదికి జోలపాటలా ఉంది. కాబట్టి వాడు మౌనంగా కనబడుతున్నాడు. నీవే కనుక అభిషేకముతో అగ్నితో మండుతూ రగిలించబడితే అపవాది ఓరక కూర్చోదు, ఏదో ఒక టార్గెట్ లోనే ఉంటది. వాడు రాకుండా ఉండాలంటే మన జీవితాల్లో అభిషేకం ఉండాలి. గుండె మండాలండి దేవుని కొరకు. మన గుండె దేవుని కొరకు ఆరాటపడాలండి. మన గుండె కోస్తే యేసు స్వరమే వినబడాలి తప్ప మరొక స్వరం వినబడకూడదు. అంతగా దేవునిలో ఐక్యమైపోయిన వారిని టచ్ చేయలేదు సాతాను. నాకు ఇచ్చిన వాగ్దానం, నీ వస్త్రంలో అభిషేకం ఉంది. దేంట్లో అభిషేకం ఉంది? నీ ఒంటిలో అభిషేకం ఉంది. నీ నడుమును కట్టుకో, అధికారం నీకు ఇచ్చాను. నువ్వు భూలోకంలో ఏది బంధిస్తే పరలోకంలో అది బంధించబడతాను, భూలోకంలో ఏది విప్పితే అది పరలోకంలో విప్పబడతాను అని ఈ మూడు వాగ్దానాలు దేవుడు నాకు ఇచ్చాడు.
అపవాదికి చోటిస్తే ఏం జరుగుతుంది అక్కంటే, అపవాదికి కనుక చోటిస్తే అపవాదికి ఏ స్థానం అయితే దేవుడు నియమించాడు అదే స్థానంలోనికి నువ్వు వెళ్ళిపోతావు. జాగ్రత్త.
మరి అపవాదికి చోటిచ్చామని ఎలా తెలుస్తుంది అక్క? ఇది మేము ప్రార్థిస్తున్నాము, మందిరానికి వస్తున్నాము, ఆరాధిస్తున్నాము, చెప్పినట్లుగా చేస్తున్నాము, కానీ మా జీవితంలో అపవాది చాప కింద నీరులాగా ఆ అపవాది అయిన శత్రు మాలోను మా కుటుంబంలో చొరబడుతుందని మాకు ఎలా తెలుస్తుంది అక్క అంటే దేవుని వాక్యము సెలవిస్తుంది. చూద్దాం, మొదటగా చూద్దామండి. దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. యోహాను సువార్త 3వ అధ్యాయం 8వ వచనం చూడండి ఒకసారి.
అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు. అపవాదంతా మొదటి నుండి ఏం చేసిన వ్యక్తి అంట? పాపము చేసిన అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు. పాపము చేయు ప్రతివాడు అపవాది సంబంధి. పాపము చేయు ప్రతివాడు ఎవరి సంబంధి? పాపం అంటే ఏంటి? ఆజ్ఞాతిక్రమమే పాపం. ఆజ్ఞ ఇది చిన్నది మనకు తప్పులా కనబడుతుందా? కానీ ఇంటికాడ పనమ్మా, లేదా ఆ పనమ్మా, మా ఆయన అవ్వాడమ్మా, మా అత్తగారు ఎలాగమ్మా, మా తోడుకోళ్ళు ఎలాగమ్మా, ఈలోగానే చుట్టాలు వచ్చారమ్మా, ఈలోగానే మీ తమ్ముడు చికెన్ తీసుకొచ్చాడమ్మా, కూర ఉండవలసి వచ్చిందమ్మా. ఈ కహానీలన్నీ ఈ సాకులన్నీ దేవుడు కనబడతాయా? చెప్పాలండి. నేను ఒక విషయంలో మటుకు చాలా డేరుగా ఉంటాను, చాలా ఖచ్చితంగా ఉంటాను. ఇంకా వాళ్ళ పెద్దోళ్ళు చిన్నోళ్ళు వాళ్ళ మనసు నొచ్చుకుంటుంది అనే స్థితిలో ఉండను. దేని విషయంలో చెప్పండి, అన్ని విషయంలో తగ్గించుకుంటానండి. దేవుని పని విషయంలో అశ్రద్ధ చేస్తే మాత్రం నా లైఫ్లో ఇంకా అసలు నేను క్షమించలేనమాట. అర్థమవుతుందమ్మా? ఈ దినాన్ని మీకు శ్రేష్టమైన ఇష్టమైన వాళ్ళు, లేకపోతే మీ కుటుంబంలో మీ అత్తగారు తరపులో, మీ అమ్మోళ్ళ తరపులో మిమ్మల్ని బాగా ప్రేమించే వాళ్ళు హైదరాబాద్లో వివాహం జరుగుతుందని తెలుసు. మీ కార్డు కాకుండా వచ్చి స్వయాన వచ్చి, బావా నువ్వు రావాలి బావా, నువ్వంటే చిన్నప్పటి నుంచి నేను పెంచాను బావా, లేదా నేను పెంచాను, నువ్వు కంపల్సరీ అక్కడికి రావాలి బావా అన్నారు.
వచ్చావా రాదా అంటారు. యేసు ప్రభు అంతకంటే శ్రేష్ఠుడు. ఆయన నీకు కొరత అయిన ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు కాదు. నిన్ను ప్రేమించిన దేవుడు, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. భార్య ప్రాణం పెడతాదా? భర్త ప్రాణం పెడతారా? ఒకసారి మనం సముద్రంలోనే ఊహించుకోండి, సముద్రంలో ఎంజాయ్ కోసం వెళ్ళాము, మనం ఆడుకుంటూ ఆడుకుంటూ అలల్లోకి వెళ్ళిపోయాం. భర్త భార్య గొట్టు మీద ఉన్నారు, నువ్వు కొట్టుకుని పోతా ఉంటే భార్య అమ్మ బాబా అమ్మ బాబా నా భర్త నా భర్త నీతో పాటు వస్తుందా? కానీ నీ కొరకు దేవుడు పరలోకాన్ని దిగి ఆ దేవుడి దగ్గరికి రావటానికి మన సాకులా, ఆ దేవుడి దగ్గరికి రావటానికి పని అవ్వలేదంటామా? పరలోక దేవుడు ఒక భర్తే నీకు రోగం వస్తే చూపించని స్థితిలో ఉంటాడే, భార్య నీకు రోగం వస్తే అస్తమాల రోగాలని మంచం మీద పడుకుంటాడే, వీడికి ఏం పని ఉండదని భార్య లెక్క చేయకుండా తన పనులు తను చూసుకుంటాదే. కానీ నువ్వు ఏడుస్తూ మంచం మీద బాధతో పడుకుంటే పరలోకానికి దిగి వచ్చి నీ ఎన్ని తట్టి ధైర్యపరుస్తున్నాడు కదమ్మా.
అటువంటి దేవుని సన్నిధికి రావటానికి చుట్టాలు అడ్డొస్తున్నారా? పనులు అడ్డొస్తున్నాయా? టైం సరిపోవటలేదా? ఇదేనండి అపవాదికి చోటు. ఫస్ట్ ఒక ఆత్మీయుని ఎంటర్ చేసేది ఎక్కడంటే, కౌంటర్ చేసేది ఎక్కడంటే, ఆత్మీయత ఆపేది ఎక్కడంటే, మన ఆశీర్వాదాలను అడ్డు వేసేది ఎక్కడంటే దేవుని సన్నిధికి వెళ్ళటం అశ్రద్ధ చేయటం. తమ్ముడు చెప్పాడు, ఆజ్ఞాతిక్రమమే. ఈ దినాన్ని అపవాది అయిన సాతానికి ఎంతమంది చోటిచ్చారో ఒకసారి మీ గుండెల మీద చెయ్యేసి, అది నిజమేనమ్మా, నా జీవితంలో ఎన్నో సమయాలు ఇది నా వ్యక్తిగత ప్రార్థన చేసుకుంటానికి వెళ్తాం, అప్పటికే వస్తారు ఎవరో ఒకరు. అప్పటికే భార్య ఏదో ఒక పని చెప్తుంది, అప్పటికే తల్లిదండ్రులు ఏదో ఒక పని చెప్తారు, అప్పటికే భర్త ఏదో ఒక పని చెప్తారు, అప్పటికే ఈ పక్కింటోళ్ళు ఎరిగింటోళ్ళు ఉత్తిగా కూర్చున్నప్పుడు ఎప్పుడైనా వస్తారా? బైబిల్ ఇచ్చుకుని ప్రార్థన చేసుకుందాం అని ఇలా అనుకునేటప్పటికి ఏం చేస్తారు? అప్పుడు మనం ప్రార్థన ఏం చేస్తాం? పోస్ట్ పని చేసేస్తాం. తర్వాత నీవు ఆపివేసి సర్వశక్తి కలిగిన దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆపివేసిన మనుషులు ఏమైనా నీకు సాయం చేస్తారు కష్టంలో ఉన్నప్పుడు. మనం లోకంలో వ్యభిచారం మానేసాం, జారత్వాలు మానేసాం, త్రాగుడు మానేసాం, విగ్రహారాధన మానేసాం, పూజలు చేసే దగ్గర తినటం మానేసాం. చేయవలసినవే చేయటాల, దేవునికి ఇవ్వాల్సిన సమయం ఇవ్వటాల. దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, క్రమమునకి నా మందిరానికి క్రమముగా ప్రార్థన, క్రమముగా ఉపవాసాలు, క్రమము తప్పకుండా సహవాసంలో కూడుకునుట. క్రమము తప్పిస్తుందంటే ఇంకా మనలో ఎవరున్నారు? అపవాదికి ఆటోమేటిక్ మనము చోటు ఇచ్చేస్తాం. రెండోది చూద్దామండి, అపవాదికి చోటు ఇవ్వటం అంటే ఏంటి? ఆజ్ఞాతిక్రమమే. పాపం అంటే ఏదో కాదు, ఆత్మీయుడా ఆత్మీయురాలా, సమయానికి దేవునితో గడపవలసిన నీవు దేవుడిచ్చిన పనిని అశ్రద్ధగా చేస్తుంటే అదే అపవాదికి చోటిచ్చేసినట్టు. రెండో చూద్దాం, యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనం చదువుదాం తొందరగా.
మీరు మీ తండ్రియగు అపవాది సంబంధులు.
మీరు మీ తండ్రి అగు అపవాది సంబంధ, అపవాది సంబంధులు ఎవరికి రా? యేసు ప్రభు తన ప్రజలతో శిష్యులతో చెప్తున్నారని లెక్క పెట్టండి. నెంబర్ 1, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరును. రెండోది నరహంతకుడు. మూడోది సత్యమందు నిలిచిన వాడు కాడు. నాలుగోది అబద్ధికుడు. ఏంటండి?
చెప్పాలి, సత్యం ఎరగడం అంటే అబద్ధాలే చెప్పాలండి. మొదటిగా ఏంటంట? దురాశ. ఏ ఆశ అండి? ఏ ఆశ అండి? ఆశ ఉండటం మానవుడికి సహజం. ఆశ ఉండాలి. ఆశ లేకపోతే ఏ మనిషి కష్టపడలేడు. ఆశ లేకపోతే అమ్మా, ఆశ లేకపోతే ఏ మనిషి బ్రతకలేడు. ఆశ లేకపోతే ఏ మనిషి తన కుటుంబాన్ని పోషణ చేసుకోలేడు. ఆశ లేకపోతే తన బిడ్డలకి ఏ రీతిగా ఒక పొజిషన్ నిలబెట్టాలో అతనికి తెలియదు. ఆశ ఉండటము మంచిదే, కానీ దురాశ దుఃఖమునకు. ఆశ ఏంటి, దురాశ ఏంటి? బ్రదర్స్ చెప్పండి, ఆశ ఏంటి, దురాశ ఏంటి?
మన అవసరానికి ఆశించేది ఆశ.
అమ్మా,
మన అవసరాన్ని బట్టి.
మన అవసరములకు మించింది. పక్కోడిని దోసి మనం తింటాం కూడా దురాశ. పక్కోడిని కొట్టుకుని మనం తింటాం కూడా చెప్పాలండి. మనకు ఉండటానికి ఇల్లుంది, దేవుని స్తోత్రం. కానీ డాబా మీద డాబా కట్టడం అంటే మనకు 1 లక్ష రూపాయలు అవసరం, అప్పులు తీర్చాలి, కుటుంబాన్ని పోషించబడి. కానీ ఆ 10 లక్షలు 15 కోట్లు కావాలంట చెప్పాలి. మనకి ఏదో చెవులు పెట్టుకుంటాకే రెండు చిన్న చిన్న చెవులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, పెట్టుకోవద్దని నేను చెప్పటలేదు, మామూలుగా చెప్తున్నాను. ఏమ్మా ఆ వీటికి ఆవిడ ఎంత పెద్ద పెద్ద కొన్నది, ఈవిడ ఎంత పెద్ద పెద్ద, నేను ఎంత పెద్ద పెద్ద కొనుక్కుని అందరికీ కనపడాలంట. ఆశ చంపే. ఇప్పుడు మన ఆత్మకు పెట్టుకుంటున్నామా చెవులీలు, శరీరానికి పెట్టుకుంటున్నామా? ఇప్పుడు శరీరాశలు ఏమన్నాడు దేవుడు? ఇప్పుడు మనం ఆత్మకు పెట్టుకుంటారా? ఇప్పుడు శరీరం ఏమవుతుంది? మనలో బ్రతుకుతుంది. ఏమవుతుంది? హల్లెలూయా. ఇప్పుడు చిన్న చిన్న చెవులీలు మంచిదే, చిన్న చైను మంచిదే, కానీ ఇంతంతే కావాలంట దురాశ. అది ఉంటే మనం ఎవరి సంబంధులు? రెండవది ఏంటంటే అక్కడ నరహంతకులు. నరహంతకులు ఎవరు? నేను వచ్చేసి జోసెఫ్ బాబుని పొడి చేయటమా? నరహంతకులు అంటే ఎవరు చెప్పమంటారా? మత్తయి సువార్తలో ఉంది. ఎలా అంటే కారణం ఉండి కోపపడితే పాపం కాదట, కారణం లేకుండా కోపడిపోతారు కొంతమంది. ఆ ఊరికో ముక్కు మీద ఎక్కడ ఉంటుందండి? తుమ్మినా కోపమే, దగ్గినా కోపమే, మాట్లాడినా కోపమే, మాట్లాడకపోయినా కోపమే, తిన్నా తినకపోయినా ఏదైనా. ఇప్పుడు కోపం, మనలో కోపం ఉంటే ఏం జరుగుతుందో చెప్తున్నా, కానీ మాటలు మన నోట్లో పలుకుతామంట. కోపం వచ్చినప్పుడు కోపపడుడు కానీ పాపము చెప్పాలంటే ఎలా చూడాలి. కోపపడుడు కానీ కోపము అనవసరంగా కోపపడినా అదేమవుతుంది? పాపంగా మారుతుంది. ఈ కోపములో మన నోటికి ఏమొస్తావో తెలీదు. ఎదుట వ్యక్తి హృదయం ఎంత గాయమవుతుందో తెలియదు. ఎదుట వ్యక్తి హృదయాన్ని గాయపరిచి అంత కోపపడ్డామనుకో, మనలో ఎవరున్నారు? ఎవరున్నారు? మనం నరహత్యాలు చేయవసరం లేదంట, మన మాటలతోటే అని చంపేస్తాం. కత్తిపోటు లాంటి ఇవి మన జీవితంలో ఉందంటే ఎవరికి చోటిచ్చినట్టు? అపవాది అయిన శత్రువుకి ఎలా చోటిస్తున్నాము? సమయానికి దేవుడు చెప్పిన పని చేయకపోయినా, దేవుని మందిరానికి రాకపోయినా ఎవరికి చోటిచ్చినట్టు? రెండోది దురాశ మనలో ఉంటే ఎవరికి చోటిచ్చినట్టు? మూడోది ఎవరికి చోటిచ్చినట్టు? ఏంటి? నరహంతకులు అంటే ఎవరు? ఏ కారణం లేకుండా కోపపడేవాళ్ళు ఎవరికి చోటిచ్చినట్టు? ఏమనకూడదు నాన్న? కోపం ఉండకూడదు, నరహత్య. నాలుగోది అబద్ధం ఆడకూడదు అంట. ఏమనకూడదండి? అబద్ధం ఆడితే ఎవరికి చోటిచ్చినట్టు? అపవాదికి. నువ్వు తండ్రిగా నువ్వు అబద్ధం ఆడవంటే నీ పిల్లలు అబద్ధం ఆడతారు, తల్లిగా నువ్వు అబద్ధం ఆడవంటే నీ పిల్లలు అబద్ధం ఆడతారు. చివరికి మీ ఇల్లంతటి పైన ఎవరుంటారు అధికారము? ఏమండి, ఎవరున్నారండి? ఇప్పుడు మొదట దేవుడు చెప్పిన సమయానికి మందిరానికి రాకపోతే, దేవుడు చెప్పిన పని టయానికి చేయకపోతే ఎవరికి చోటిచ్చినట్టు? మనలో దురాశ ఉందంటే ఎవరికి చోటిచ్చినట్టు? దురాశ అంటే ఏం చెప్పాను? ఏదో ఒక కాసు బంగారం ఉంది, 10 కాసులు బంగారం కావాలంటే దురాశ. ఏ ఆశ? ఏ ఆశ? దురాశ ఉంటే ఎవరికి చోటిచ్చినట్టు? హల్లెలూయా. మూడవది ఏంటండి? నరహత్య. నరహత్య అనగా ఏంటి? ఏ కారణం లేకుండా కోపపడితే మనం వ్యక్తిని ఏం చేసేసినట్టు? చంపేసినట్టు అంట. నరహంతకులు దేవుని రాజ్యంలో చోటు ఉందండి? ఎక్కడ చోటు ఉంది మరి? అగ్నిగుండంలో చోటు ఉంది. హల్లెలూయా. హరే నాలుగవది ఏంటండి? అబద్ధం. అబద్ధికుడు అంట ఆయన. ఎవరు? ఎలా ఉండదు? నేను అదే చెప్పా, చాప కింద ఎవరు వచ్చేస్తున్నారు మనలోకి? అపవాది అయినా. ప్రార్థనకు వస్తానమ్మా, అమ్మాయి మా ఇంటికి నెలకూడుక నెలకూడుక అని పిల్లలు చెప్తారు. వచ్చేస్తానక్క, వచ్చేస్తాను పిన్ని, వచ్చేస్తాను ఆంటీ, వచ్చేస్తాను అత్తమ్మ అంటాం. ఆ టయ్యానికి మరి వస్తామా? అప్పుడు ఏం చేసినట్టు మనం చెప్పాలండి. అమ్మ మనం మాట్లాడుకున్నప్పుడు అయ్యబాబా ప్రేమ అంటే ప్రేమ కాదు, అలా పిలవకపోయినా 2 గంటల ముందు వెళ్ళి కూర్చుంటాం. మనకే గనక వాళ్ళకి మనకే వచ్చింది అనుకో తేడా. మనం మాట్లాడినప్పుడు 2 గంటల ముందు వెళ్ళిపోయి కూర్చుంటాం. మాటలు లేవనుకోండి అప్పుడు మన పని ఉంటుంది. పిన్నే రా పిన్నంటే పిల్ల తలపడి వచ్చేస్తుంది. ఏ పొడి వచ్చేస్తుంది? నిజంగా తలపడి ఉండదండి వాళ్ళకి. అన్న గంట తలపడి వచ్చేస్తుంది. దేవుని స్తోత్రం. అబ్బే కాళ్ళు నొప్పులు పిల్ల, చేయి నొప్పి పిల్ల అని చెప్పేసి ప్రార్థనకి రావటం ఎన్ని అబద్ధాలు ఆడతామండి.
నీకు పిలిచిన వ్యక్తికి తెలియదు, ఆయనకి తెలుస్తుంది. అబద్ధం ఆడామనుకోండి, మనలోకి ఎవరు ఎంటర్ అయ్యారు? చెప్పాలి, చెప్పాలి. చిక్కున వచ్చేస్తుంది, ఎలా వచ్చేస్తుంది? చెప్పాలి. ఈ చిన్న చిన్న ఇటుల్లోనే శత్రువైన అపవాది మొదటి ఎంటర్ అవుతుంది. కాబట్టి మనము ఆజ్ఞ అతిక్రమించకూడదు. 10 గంటలకి ప్రార్థన అంటే 10 గంటలకి ప్రార్థనకి అపవాదికి చోటు ఇవ్వటం అంటే ఏంటో చెప్పండి ఒకసారి. పాపము చేసేవారు ఎవరికి చోటిస్తున్నారు? పాపం అంటే ఏంటండి? ఆజ్ఞ అతిక్రమం. ఆజ్ఞ అతిక్రమం అంటే ప్రార్థన అన్నప్పుడు పనిలోకి వెళ్ళిపోతే పాపమే. టయానికి ప్రార్థన రాకపోవటం, ఇంటికాడుండి ప్రార్థనకి రాకపోవటం, ఇంటికాడుండి ప్రార్థన చేయకపోవటం, ఇంటికాడుండి కుటుంబ ప్రార్థన చేసుకోకపోవటం. పాపము చేసే వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు? పాపము చేసే వారికి ఏముండదు? ఆశీర్వాదాలు ఉండవు. రెండోది అపవాది చోటు ఇవ్వటం అంటే ఏంటి? దురాశ. ఏ ఆశ అండి? మన ఇంట్లో ఇంతే టీవీ ఉంది, పక్కింట్లో అంత టీవీ ఉంది, మనకి ఇంకా అంత టీవీ కావాలంటే ఆ దురాశ ఉంటే ఎవరికి చోటు ఇచ్చినట్లు? మూడోది ఏముండకూడదు? నరహత్య. అంటే నరహత్య అంటే కోపం. నాలుగోది ఏంటి? మన నోటిలో అబద్ధము, నిందలైన భరిద్దాం. తిడితే అప్పుల వాళ్ళు తిడతారు, కానీ నిజమే పలుకుతారు. నిజము చెప్పుకుని బట్టి అప్పులు తీర్చేస్తాడు దేవుడు. అటువంటి కృప మనందరికీ దయచేయును గాక.